హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వెరీ గుడ్ బన్నీ, మీ అమ్మ గురించి ఇప్పటి నుంచే కేరింగ్ తీసుకుంటున్నావు, you are a good boy అంది డాక్టర్ బన్నీని మెచ్చుకుంటూ. మా అమ్మ లాంటి అమ్ముంటే ఎవరైనా గుడ్ బాయ్నే డాక్టర్ అన్నాడు బన్నీ. తన మాటలకు మురిసిపోతున్న సుధని చూసి ఒక్క క్షణం తనని తానే మర్చిపోయాడు విక్రాంత్. డాక్టర్ కాల్ని టచ్ చేస్తుంటే సుధా నొప్పితో అరవబోయి విక్రాంత్ని చూసి సైలెంట్ అయిపోయింది. It's okay Sudha, కొంచెం బెనికింది, ఒక 10 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంది డాక్టర్. ఆ మాట వినగానే వాట్, 10 రోజులా అంది సుధా షాక్గా ఫేస్ పెట్టి. అయ్యో ఏంటి, నేనేదో పర్మనెంట్గా కాలు కదపకూడదు అన్నట్టు అలా ఉండిపోయావు, 10 రోజులేగా అంది డాక్టర్. అయ్యో డాక్టర్ గారు, మీకు ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ నాకు అలా కాదు. ఏ ఎందుకని అలా అడుగుతారేంటండి? నేను రెస్ట్ తీసుకుంటే అమ్మమ్మ గారికి ట్యాబ్లెట్స్ ఎవరిస్తారు? ఇంట్లో అందరికీ నచ్చేలా వంటలు ఎవరు చేస్తారు? నా బన్నీని ఎవరు చూసుకుంటారు? అన్నిటికన్నా ముఖ్యంగా టైం టు టైం ఆయనకి అన్ని పనులు ఎవరు చేసి పెడతారు అని ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. లాస్ట్ లైన్కి విక్రాంత్ షార్ప్గా చూశాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు సుధకి ఏం వాగిందో. దెబ్బకి నాలుక కరుచుకొని తలదించుకొని ఉండిపోయింది. డాక్టర్ మీరు బ్యాండేజ్ వేయండి అన్నాడు బేస్ వాయిస్తో. ఓకే మిస్టర్ విక్రాంత్ అని చకచక క్లాత్తో బ్యాండేజ్ వేసి మెడిసిన్స్ రాసి ఇచ్చింది. డ్రైవర్ని పిలిచి డాక్టర్ని డ్రాప్ చేసి మెడిసిన్స్ తెమ్మని పంపాడు. డాక్టర్ వెళ్ళిపోగానే సుందరి ఫాస్ట్గా కింద గెస్ట్ రూమ్ క్లీన్ చేయించు అన్నాడు విక్రాంత్. గెస్ట్ రూమ్ నా ఎందుకు నాన్న అంది భానుమతి. చెప్తాను నాని అని బన్నీ ఒకసారి నాతో రా బంగారం అని తనను తీసుకొని సుధా ఉండే రూమ్కి వెళ్ళాడు. బన్నీ, నీకు మీ మమ్మీ అంటే చాలా ఇష్టం కదా అని అడిగాడు. హో చాలా ఇష్టం డాడీ అన్నాడు బన్నీ. అయితే మరి మీ మమ్మీ కోసం నువ్వు ఒకటి చేయాలి, చేస్తావా అన్నాడు. ఆ డాడీ డెఫినెట్గా అని అంటాడు. వెరీ గుడ్, ఇది నీకు కొంచెం కష్టమే అనుకో, అయినా తప్పదు, ఒక 10 డేస్ అమ్మకి దూరంగా ఉండాలి అన్నాడు. వాట్, ఏంటి డాడీ నువ్వు చెప్పేది? నో వే, నా వల్ల కాదు, నేను ఇంట్లో ఉంటే 5 మినిట్స్ కూడా అమ్మని వదలలేను, అలాంటిది 10 డేస్ అంటే అని బన్నీ అంటుంటే, అది కాదు నాన్న, నువ్వే విన్నావుగా డాక్టర్ ఆంటీ ఏం చెప్పారు, అమ్మ రెస్ట్ తీసుకోవాలి అని అన్నారు కదా. అవును డాడ్, నాకు తెలుసు, మమ్మీని అస్సలు విసిగించను, ఇబ్బంది పెట్టను అన్నాడు. అవుననుకో, కానీ ఒక పని చేద్దాం, డే మొత్తం మీ మమ్మీతోనే స్పెండ్ చేయి, కానీ నైట్ మాత్రం నా దగ్గరే వచ్చేయాలి అన్నాడు. నీ దగ్గర కానీ నీకు స్టోరీస్ చెప్పడం రాదుగా. అదే మమ్మీ అనుకో, నాకు బోలెడన్ని స్టోరీస్ చెప్తుంది. అయినా అవన్నీ కాదు, నేను పగలంతా స్కూల్లోనే ఉంటాను, నైట్ టైమే కదా మమ్మీతో, అప్పుడు కూడా వద్దంటే ఎలా డాడీ అన్నాడు. బన్నీ బంగారం, నువ్వు నిద్రపోయినప్పుడు మమ్మీ కాలుకి టచ్ అయ్యావనుకో తనకి పెయిన్ మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా, అందుకనే నాన్న ఒకసారి ఆలోచించు అన్నాడు. బన్నీ బుగ్గలపై చేతులు పెట్టుకుని ఒక 5 minutes ఉండి, ఓకే డాడీ నువ్వు చెప్పినట్టు వింటాలే అన్నాడు. తను అలా అనగానే బన్నీని ఎత్తుకుని, నాకు తెలుసు నా బన్నీ వెరీ గుడ్ బాయ్, అన్నీ అర్థం చేసుకుంటాడు అన్నాడు కిస్ చేస్తూ. నువ్వు మమ్మీ కోసం అన్నావు కాబట్టి ఒప్పుకున్నాను, కానీ ఒక 10 days మాత్రమే డాడీ అన్నాడు. చాలు కన్నా అని, సరే పద మనం మమ్మీ థింగ్స్ అన్నీ బ్యాగ్లో ప్యాక్ చేయాలి అన్నాడు. ఆ మాట విని, ఏంటి డాడీ మమ్మీకి దూరంగా ఉండమన్నావు, ఓకే, బట్ తన థింగ్స్ ఎందుకని ప్యాక్ చేయమంటున్నావు, ఎక్కడికైనా పంపించేస్తావా అన్నాడు ఏడుపు ముఖంతో. అయ్యో మీ మమ్మీ ఇక్కడికి వెళ్ళదు నాన్న, తన కాలు నొప్పుతో అస్తమాను మెట్లెక్కి దిగలేదు కదా, అందుకే ఈ 10 days కింద గెస్ట్ రూమ్లో ఉంటుంది అన్నాడు. హో అవునా డాడీ, అందుకనేనా ఇందాక సుందర్ని ఆ రూమ్ క్లీన్ చేయమన్నావు అన్నాడు. అందుకే బన్నీ అని సుధాకి కావాల్సినవన్నీ బ్యాగ్లో పెట్టి బన్నీని తీసుకొని వచ్చాడు. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి అసలు తనేం చేస్తున్నాడో అర్థం అవ్వక సుధా భానుమతి టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. విక్రాంత్ బన్నీని తీసుకుని బ్యాగ్తో సహా వచ్చేసరికి సుధాకి మరింత భయం పట్టుకుంది. ఇంతకు ముందులా ఎక్కడ తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోయమంటాడోనని. ఏంట్రా బ్యాగ్ తీసుకొచ్చావేంటి, ఎవరిది అని అడిగింది భానుమతి. బామ్మ ఇవన్నీ మమ్మీ థింగ్స్ అన్నాడు బన్నీ. తన అనుమానం నిజమే అవ్వడంతో సుధకి కన్నీళ్ళు ఆగడం లేదు. పైకి ఏడుద్దామంటే విక్రాంత్ మళ్ళీ కోపడతాడని సౌండ్ రాకుండా చేయి అడ్డు పెట్టుకుంది. సుధా ఏడవడం చూసి, మమ్మీ ఏమైంది, ఎందుకు నీ టీయర్స్ అన్నాడు. ఏం లేదు నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎక్కువ అల్లరి చేసి బామ్మని విసిగించకు అంది కళ్ళు తుడుచుకుంటూ. ఓకే మమ్మీ, కానీ ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నావు అన్నాడు. అది ఏం లేదు నాన్న అని బన్నీని నుదుటి మీద ముద్దు పెట్టుకుని గట్టిగా హగ్ చేసుకుంది. భానుమతి గారికైతే ఏ మాట వినాల్సి వస్తుందోనని భయంగా ఉంది. సుందర్ వచ్చి, బాబు మీరు చెప్పినట్టే ఆ గది శుభ్రం చేసేసాను అంది. అప్పుడే క్లీన్ చేసేసావా సుందరి, ఎందుకన్నా మంచిది, ఉండు నేను ఒకసారి చూస్తాను, ఎంతైనా నేను మా అమ్మ 10 రోజులు ఈ రూమ్లోనే ఉండాలిగా అంటూ వెళ్ళాడు. బన్నీ మాటలు విని సుధకి ఏమీ అర్థం కాలేదు. విక్రాంత్ ఏంట్రా వాడు ఆ రూమ్లో ఉండాలి అంటున్నాడు అని అడిగారు భానుమతి.
అదే గ్రానీ, డాక్టర్ చెప్పారుగా రెస్ట్ తీసుకోవాలని, అందుకే పైకి కిందికి దిగడం కుదరదు కదా, అందుకనే ఈ 10 days guest రూమ్లో ఉంటుందని అని చెప్తూ తల వెనుక చేయి పెట్టుకొని, సుందరి ఇదిగో బ్యాగ్ తీసుకొని రూమ్లో పెట్టు అని తన చేతికి ఇచ్చాడు. ఆ మాటకి సుందరి సంతోషంగా అలాగే బాబు అని బ్యాగ్ తీసుకొని వెంటనే గదిలో పెట్టేసింది. విక్రాంత్ మాటకి సుధకి ఎగిరి గంతేయాలని ఉంది. కానీ తను దగ్గరకు వస్తుంటే మళ్ళీ భయం మొదలైంది. అక్కడి నుంచి వెళ్దామంటే కాలు కదలనివ్వడం లేదు. టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఉండగా విక్రాంత్ చేయి పట్టి పైకి లేపాడు. భయంతో కళ్ళు మూసుకున్న సుధకి గాల్లో తేలుతున్నట్టుగా ఉండేసరికి కళ్ళు తెరిచి చూసి అలానే ఉండిపోయింది. విక్రాంత్ తనని ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. ఇప్పటి వరకు బాధతో వచ్చిన కన్నీరు ఇప్పుడు ఆనంద బాష్పాలుగా మారి తన చెంపలపై నుంచి జారి విక్రాంత్ చేతిని తాకుతున్నాయి. తడి తగలడంతో ఏంటా అని సుధను చూస్తే తనని చూస్తూ ఉంది. విక్రాంత్ కూడా సుధను చూసి చూపు తిప్పుకోలేకపోయాడు. అలా వాళ్ళిద్దరినీ చూసిన భానుమతి, భగవంతుడా ఇన్ని రోజులకి నా మొర విన్నావా తండ్రి అంటూ, చాలు ఈ జన్మకి ఈ ఆనందం చాలు స్వామి, నా మనవడు తల్లిదండ్రుల ప్రేమ అంటే ఏంటో కూడా తెలియకుండా పెరిగాడు. వాడికి వచ్చే భార్య అయినా తనని అందరి ప్రేమను పంచే అమ్మాయి రావాలని ఎంతో ఆశపడ్డాను. నువ్వు సుధ రూపంలో నా అన్ని బాధలకు సంతోషాన్ని ఇచ్చేశావు అని అక్కడ గోడకున్న బాబాగారి ఫోటోకి నమస్కరించింది. సుందరి, ఇదేంటే ఎక్కువ సంతోషపడితే కంటి చూపు దెబ్బతింటుందా ఏంటి? నాకు నా మనవడు మనవరాలు సరిగ్గా కనిపించడం లేదు అంది భానుమతి. ఆ మాటకి భానుమతి ముఖం చూసిన సుందరి, అయ్యో బామ్మగారు, ముందు మీరు కళ్ళు జోడు తీసి కళ్ళు తుడుచుకోండి, అప్పుడు సరిగ్గా కనిపిస్తారు అంది. అవునే, నేను అసలు ఈ విషయమే గమనించలేదు సుమి అని అప్పుడు కళ్ళు తుడుచుకొని చూసి, సరే పద కొద్దిసేపు వాళ్ళిద్దరినీ అలా వదిలేద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్రాంత్ తీసుకెళ్లేటప్పుడు సుధా చీర తలుపుకి తగులుకొని వీళ్ళు లోపలికి రాగానే డోర్స్ ఆటోమేటిక్గా లాక్ అయిపోయాయి. సుధని బెడ్ మీద పడుకోబెట్టిన విక్రాంత్ తన పైనుంచి అస్సలు లేవడు. అమాయకమైన తన కళ్ళు, అందమైన ఆ మోము, అదురుతున్న పెదవులను చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్ బరువుగా ఉండడంతో పాపం సుధ చాలాసేపు చూసి చూసి, ఏవండి ప్లీజ్ లేవరా, చాలా కష్టంగా ఉంది అంది చిన్నగా.
అప్పటికి కానీ తెలివిలోకి రాలేదు విక్రాంత్. వెంటనే పైకి లేస్తుంటే విక్రాంత్ చైన్ సుధా తలకి చిక్కుపడడంతో లేచేవాడల్లా మళ్ళీ సుధ పైన పడ్డాడు. పడడంతోనే తన పెదవులు సుధ పెదవులు టచ్ అయ్యాయి. ఆ క్షణం ఇద్దరికి తెలియని ఏదో ఫీలింగ్. మెదడు వద్దని వారిస్తుంటే మనసేమో కావాలని మారం చేస్తుంది. పైకి చెప్పకపోయినా ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ. మరి విక్రాంత్ ఎందుకు సుధతో అంత కోపంగా ఉన్నాడో మీకు ముందు ముందు తెలుస్తుంది. ప్రేమను మనం నోటితో చెప్పకపోయినా మన మనసు మాత్రం దానిని గుర్తిస్తుంది. టచ్ అయిన ఆ పెదవులను వదిలిపెట్టడం విక్రాంత్ వల్ల కావటం లేదు. అలా తనపై ఉండే సుధ కళ్ళలోకి చూసేసరికి తను సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది. సుధ తన అంగీకారం కూడా తెలపడంతో ఇక విక్రాంత్ ఆ ముద్దుని కంటిన్యూ చేశాడు. టచ్ ఆ పెదవులను లాక్ చేసి అమృతం దొరికినట్టుగా ఆస్వాదిస్తున్నాడు. సుధ కూడా తనకి సహకరిస్తూ అతని చుట్టూ చేతులు వేసి ఒక చేతిని విక్రాంత్ చుట్టూలోనికి పోనిచ్చి నిమురుతూ ఉంది. ఇద్దరు ఇన్ని రోజులు దాచుకున్న ఇష్టాన్ని, వారి కోరికలను ఆ ముద్దు ద్వారా తెలియజేసుకుంటున్నారు. విక్రాంత్ ఓ పక్క ముద్దు పెడుతూనే మరో పక్క సుధ నడుముని ప్రెస్ చేస్తూ ఉన్నాడు. విక్రాంత్ చేయి నడుముని తాకగానే సుధా శరీరం అదుపు తప్పుతోంది. అలా 20 నిమిషాల పాటు సాగిన వారి తొలి ముద్దుకి బన్నీ రాకతో బ్రేక్ పడింది. తలుపు చప్పుడు విని స్పృహలోకి వచ్చిన ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ముఖాలు తిప్పుకున్నారు. సుధా సిగ్గుపడుతూ తలదించుకుని తన చీరను సరిచేసుకుంది. విక్రాంత్ తలుపు తీయగానే బన్నీ వచ్చి తన దగ్గర కూర్చుని, అమ్మా నీకు ఈ రూమ్ నచ్చిందా అని అడిగాడు. ఓ మామూలుగా కాదు నాన్న, పిచ్చి పిచ్చిగా నచ్చింది తెలుసా అని విక్రాంత్ వైపు హోరగా చూస్తూ చెప్పింది. తను అలా ఇష్టంగా తన వైపు చూస్తుంటే విక్రాంత్ మాత్రం తప్పు చేశానన్న భావనతో ఉండిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతలోనే మారిపోయిన అతని ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయింది సుధ. విక్రాంత్ తన గదిలోకి వెళ్ళి బెడ్ పైన కూలబడి చ అనుకుంటూ జుట్టులోనికి చేతులు పోనించి, అసలు ఎలా నేను తనలో ఇలా ప్రవర్తించానో, ఇన్ని రోజులు తనకు గ్రానీకి కూడా అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉన్నా నేను ఇప్పుడు ఎందుకని కంట్రోల్ తప్పాను, అసలు ఇప్పుడు నా గురించి సుధా ఏమనుకుంటుంది, తనని ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ తల నొప్పిగా ఉండటంతో ట్యాబ్లెట్ కోసం పక్కనే ఉన్న వార్డ్బోర్డ్ ఓపెన్ చేశాడు. ట్యాబ్లెట్ తీసుకుని అందులో ఉన్న ఫోటోను చూసిన తను కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.